మాంసాహారం కొరకు మానవులు జంతువులను, పక్షులను పెంచడమే అనాదిగా వస్తుంది. కానీ పక్షుల విషయంలో అనాదిగా ఉన్నది కోళ్లను పెంచుతుంటారు. అవే కాకుండా కౌజుపిట్టల పెంపకం కూడా జోరుగా సాగుతుంది జిల్లాలో. బ్రతికి ఉన్న కౌజుపిట్టలలో నూట నలభై గ్రాముల బరువు ఉన్న కౌజుపిట్ట నుండి వంద గ్రాముల వరకు కౌజుపిట్ట మాంసం వస్తుంది. కౌజుపిట్టలను మార్కెట్లో విక్రయిస్తూ లాభాలు పొందుతున్నాడు ఏలూరు జిల్లా కన్నాపురం గ్రామానికి చెందిన సుబ్రహ్మణ్యం అనే యువకుడు. పౌండ్రీలోకి వెళ్లి కౌజుపిట్టలను తీసుకొచ్చి ఒక్కొక్క కౌజుపిట్టలను డెబ్బై ఐదు రూపాయల అమ్ముతూ లాభాలు పొందుతున్నాడు యువకుడు. ఏడు వారాల వయసులో కౌజుపిట్టలు గుడ్లు పెంచడం మొదలు పెడుతుంటాయి. ఎనిమిదో వారం వయసులో యాభై శాతం గుడ్లు ఉత్పత్తి చేసి స్థితికి చేరుకుంటాయి. శ్రేష్టమైన గుడ్లు ఉత్పత్తి కోసం ఎనిమిది పది వారాలు వయసు గల మగ కౌజుపిట్టలు ఆడ కౌజుపిట్టలతో పాటు పెంచబడ పడాలి. గుడ్లు పొదిగేబడే సమయంలో పద్దెనిమిది రోజులు పొదుగుతూ ఉంటుంది. అలా కౌజుపిట్టలు తయారవుతుంటాయి. కౌజుపిట్టలను పంజరాల్లో పెట్టి పెంచవచ్చు. అనవసరంగా పక్షులు అటు ఇటు తిరగలేక తిరగకపోవడం వలన మంచి శరీర బరువు కూడా వస్తుంది. దీని ద్వారా మార్కెట్లో మంచి గిరాకీ ఉంటుంది. ప్రస్తుతం కౌజుపిట్టల ధర కూడా మంచి అవకాశంగా ఉండడం వల్ల, అలాగే కౌజుపిట్టలు తినే ప్రియులందరూ, మాంస ప్రియులందరూ కూడా ఎక్కువ మక్కువ చూపుతున్నారు.
ఈ మనం నా పేరు సుబ్రహ్మణ్యం అండి.
మీ పేరు?
నా పేరు సుబ్రహ్మణ్యం, ఏలూరు జిల్లా, మాది కన్నాపురం, కొయ్యలగూడెం మండలం. మేము ఈ ఏలూరు నుంచి ఏగువాడ ప్రాంతంలో తీసుకొస్తున్నాం. వాళ్ళ దగ్గర గుడ్డు పిల్ల మరి అన్నీ ఉంటాయి వాళ్ళ దగ్గర. నేను పెట్టొచ్చి అరవై రూపాయలు తీసుకొస్తున్నాను. నేను దీన్ని డెబ్బై ఐదు రూపాయలకి నేను అమ్ముతున్నాను దీన్ని. నాకు రోజుకు ఒక వంద పెట్ట అలాగా నాకు సేల్స్ అవుద్ది. నేను నాకు బాగా నచ్చింది ఇది. ఇంకా దీన్ని నేను కూడా పిల్ల తెచ్చి నేను కంటిన్యూగా చేద్దామని చూస్తున్నాను. దీని పరంగా అయితే
గుడ్డు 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 ఎన్ని రోజులు పెరుగుద్ది?
గుడ్డు అయితే మామూలుగా పద్దెనిమిది రోజులకి ఇంక్యుబేటర్లో పెట్టి తీసుకొస్తారు బయటికి. పద్దెనిమిది రోజులకి పిల్ల తయారు బయటకు వచ్చేద్ది. ఒక పది రోజులేమో బ్రూడింగ్ సిస్టమ్ అవి పెట్టాలి మనం. ఇంకా తర్వాత నేషనల్గా వదిలేసినా అలా మామూలుగా తిరిగి పెరుగుతూనే ఉంటాయి పోతే. కానీ జాగ్రత్తగా మెషల్లో గట్ట అన్నింటిని పెంచుకోవాలి. కానీ చాలా జాగ్రత్తగా ఉండాలి.
ఎన్ని రోజులు పెరిగింది పట్ట?
ముప్పై రోజులను
చెప్పు.
ముప్పై రోజులకి పెట్ట పెరిగిద్ది. ముప్పై రోజులకి మరి కటింగ్ కూడా వచ్చేది ఇది.